నమస్తే, TV999 NEWS స్వాగతం. అర్ధరాత్రి మద్యం మత్తులో యువతి హంగామా చేసింది. వాహనదారులను బూతులు తిడుతూ ఇబ్బందులకు గురి చేసిన సంఘటన జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి షాపూర్ నగర్ చౌరస్తాలో ఈ సంఘటన చోటు చేసుకుంది. అక్కడే అది గమనిస్తున్న ఓ సోషల్ వర్కర్ పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. తాగిన మైకంలో వాహనదారులకు చుక్కలు చూపించిన యువతి రోడామిస్త్రి నగర్కు చెందిన ఇందుగా గుర్తించారు. మత్తులో పిచ్చిగా ప్రవర్తిస్తున్న యువతిని 108 సాయంతో పోలీసులు హాస్పిటల్కు తరలించారు.
చూద్దాం ఎక్కడ వరకు పోతుంది చూద్దాం.
లోపలికి కొంచెం వెళ్ళాలి.
ఏ కారు
ఎందుకు చెప్పలేను నేను, అర్థం తెలుసు.
మేము తిప్పుతాము.
నువ్వు పోలీసులకే భయపడాలి. నువ్వు చంపేస్తావా? చంపేయి, కొట్టేస్తావా? కొట్టేయి.
ఆడపిల్లవు కదా.
ఆడపిల్ల ఏటి ఏటి
మిమ్మల్ని కాదమ్మా, మిమ్మల్ని కాదు, మాట్లాడు మాట్లాడు.
మిమ్మల్ని
రేవంత్ రెడ్డి అని చీపే చీపే ఆయన.
ఇక్కడ కూడా ఒక అమ్మాయిని కొడుతున్నారు, రోడ్డు మీద ఉన్నాం, ఇక్కడనే ఉన్నాం. ఇక్కడ
అక్కడ మన ఇది ఏంటి అడవి కొనుక్కుంటే, ప్రభాస్ కొనుక్కుంటే డబ్బులు వదిలేస్తాడు.
ఎవరు
అర్థమవుతుందా? కేసీఆర్ అట్లా వదలా, నేనున్నా అని చెప్పాడు. కేసీఆర్ జగన్ ఆంధ్రలో మంచోడు, నాకు కేసీఆర్ కావాలి.
ఈ డబ్బానా నీది? ఏం డబ్బా అంటే ఏం కావాలి? కేసీఆర్ వస్తాడు.
వస్తాడా? ఇంకా అయిపోయింది టైం, నెల అయిపోయింది.
వస్తాడు అయిపోయి అంటే ఇంకేం దానికి ఏముంది, ఇంకా అయిపోయింది కదా.
ఒక నెలలో కేసీఆర్ వస్తాడు, అయిపోయింది.
కూలింగా
అప్పు ఆయన కావాలి కదా.
ఆయన వస్తాడు అంటున్నావు కదా నువ్వు.
ఒక అందరూ నువ్వు మాట్లాడకు.
ఏ కాదమ్మా, సరే సరే,
అందరూ చూస్తున్నారు కదా బాయ్స్ ని, కానీ లేడీస్ చూడలేరు కదా మీరు.
ఇప్పుడు నువ్వు అన్నావు కదా,
లేడీస్ నేనేమో మీరు చెక్ చేసుకోండి.
ఎవరన్నారు?
వీళ్ళందరూ అంటున్నారు లేడీస్ ఎవరన్నా పోరాడిందా ఇక్కడ కేసీఆర్ కోసం? కానీ ఆయన ఎంత మాది ఆంధ్ర, నేను పుట్టింది ఆంధ్ర, గానికి ఆంధ్ర, మాది విజయవాడ, మాది జగన్, మేము పుట్టింది తాడేపల్లి, తాడేపల్లి బెంచ్ సర్కిల్ జగన్ మామ. కానీ కేసీఆర్ కోసం ఎందుకు పోరాడుతున్నాం?
తాడేపల్లి ఎక్కడ ఉంది? బెంచ్
ఒక హాఫ్ అన్ అవరే,
నాకు అది కూడా తెలుస్తలేదు చెప్తున్నా.
హాఫ్ అన్ అవరే సార్.
రాజమండ్రి అవతల ఈస్ట్ గోదావరి తాడేపల్లి.
అయ్యో పిచ్చయ్యా, నీకు తెలీదు, నాకు తెలుసు. తాడేపల్లి జగన్ ఇక్కడ, కేసీఆర్ హైదరాబాదు. ఒక హాఫ్ అన్ అవరే ప్రయాణం.
బెంజ్ సర్కిల్ కదా,
బెంజ్ సర్కిలే ఒక హాఫ్ అన్ అవరే, హాఫ్ అన్ అవరే.
బెంజ్ సర్కిల్ విజయవాడ. అది హాఫ్ అవర్
జగన్ మామకి మనల్ని తుఫాన్ల నుంచి ఆదుకున్నాడు.
ఇక్కడెక్కడ మీ ఇల్లు ఎక్కడెక్కడ?
తుఫాన్ వస్తాడు.
మనం ఇరు వరకు వచ్చినామా?
కొట్టు కొట్టు కొట్టేయమ్మా.
కొంచెం దూరం ఉండమ్మా, కొంచెం దూరం ఉండి
కాదు,
నువ్వు కొట్టేసా,
మాట్లాడు. దూరం ఉండి కొంచెం మాట్లాడు. దూరం ఉండి మాట్లాడు, కొంచెం
నువ్వు కొట్టే.
ఫ్రంట్ నుంచి సార్ కనబడాలి.
ఏంటి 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 వీడియో తెస్తుంది?
కొంచెం దూరం ఉండి మాట్లాడు.
వీడియో కాదమ్మా, లైట్ కొంచెం చీకటి ఉందని లైట్.
మీరు పెద్ద ఓరాల్సింది కదా, అర్థమైపోయింది కానీ.
ఇప్పుడు ఆటో మాట్లాడతాను, వెళ్తారా మీరు ఇంటికి?
కొంచెం దూరం ఉండు.
అమ్మా ఇందో ఇందో
వీళ్ళు మన ఆంధ్ర వాళ్ళు కాదు, మన కేసీఆర్ వస్తాడు కదా నెక్స్ట్ ఆంధ్ర.
నేను ఎక్కడ పోవాలి? కూర్చోండి, ఎక్కుండి, పిలుస్తా, ఎక్కుండి.
మేము వెళ్తాం.
ఎక్కండి మీరు.
నడు.
మీ ఇల్లు ఎక్కడ? ఇక్కడ.
నువ్వు రైట్.
నడు ఏ బాబు, నడు.
నడిచిరా.
బండి నెంబర్.
ఉందా లోపలి?
ఎక్కమ్మా, ఎక్కు.
అక్కడ కూర్చో.
ఇది
కూర్చో, కూర్చోండి మీరు, కూర్చోండి. ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి.
ఏం పెట్టిల్లు వీళ్ళు? ఏం పెట్టిల్లు ఇది?
అది స్పిరిట్, అది దానికి ఏం కాదమ్మా.
వీళ్ళందరూ పెట్టారు,
అది స్పిరిట్, అది దానికి ఏం కాదు.
ఏం పెట్టిల్లు చూడన్న, అది ఏం పెట్టిల్లు చూడు, చూడు, అది తీసుకో అది.
ఏంటిది అది? ఒకసారి ఒకసారి
వీళ్ళే పెట్టారు, వీళ్ళే పెట్టారు.
సరే, అక్కడ కూర్చో,
దాంట్లో కూర్చో, దాంట్లో కూర్చో,
ఎక్కమ్మా, ఎక్కు.
అక్కడ కూర్చో.
చలో నడండి, అందరు నడండి ఇంకా. చలో చలో వెళ్ళిపోండి,
చలో.
మీరే మీరే మీరందరూ చేశారు ఇట్లా.
చలో. రైట్, మేము వెళ్తున్నాం. రైట్
కూర్చోండి, దాంట్లో కూర్చోండి, కూర్చోండి.
రండి, ఇటు వచ్చేయండి బాబు, ఇటు.
ఎక్కడికి వెళ్తారు మీరు?
కూర్చో కూర్చో అమ్మా, కూర్చో.
ఇంటికి వెళ్తారా, హాస్పిటల్కి వెళ్తారా? ఎక్కడికి?
రేవంత్ రేవంత్ గో గో వీళ్ళే పెట్టారు ముగ్గురు. వీళ్ళు ఈయన పెట్టాడు.
ఈయననా? ఈయన తీస్తున్నా, ఈయన తీస్తున్నా సార్.
నేను అట్లా అంటలేను. మీరు ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు?
వీళ్ళని తీసుకొని పోర్రు మీరు. ఎక్కనమ్మా, ఎక్కు,
చలో మీరు రండి,
ఎక్కడికి వెళ్తారు
నువ్వు ఎక్కమ్మా.
మీరు నడండి, మీరు వెళ్ళండి.
మీరు?
వాళ్ళని తీసుకొని స్టేషన్ పోండి,
చలో స్టేషన్ నడు,
ఎక్కండి, మీరు ఎక్కండి,
వాళ్ళని తీసుకొని స్టేషన్ పోర్రి.
మీరు వెళ్ళండి.
మేము ఏమైనా హాస్పిటల్ తీసుకోదాం. ఎక్కమ్మా, ఎక్కు.
ఎక్కు.
ఒక నిమిషం, టాయిలెట్. వీళ్ళందరూ అదేదో గుడ్డ పెట్టారు, ముక్కులో పెట్టారు.
ఎవరు?
మీరే వీళ్ళందరూ పెట్టారు ముక్కులో. పోయి
నేను చెప్పేంటా మామ, ఇప్పుడు మీరు ఒకసారి ఎక్కండి, మీరు హాస్పిటల్ తీసుకెళ్తాను. ఎక్కండి, మీరు ఎక్కండి, ఎక్కు, నువ్వు ఎక్కు, ఎక్కు.
వీళ్ళే
దాని కూడా పడుకో, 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 దాని కూడా పడుకో,
పడుకో.
లేదు.
పడు. నువ్వు లే, నువ్వు.